Audio Jungle.
Husnabad మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు రైతుల గురించి, కరువు గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా సతీష్ బాబు గారు, పదేండ్లు మీరు అధికారంలో ఉండి పక్క నియోజకవర్గంలో ఉన్న సిద్దిపేట నియోజకవర్గము, గజ్వేల్ నియోజకవర్గము మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టుకుంటాడు, రంగనాథ సాగర్ ప్రాజెక్టు కట్టుకుంటారు. పదేళ్ళు అధికారంలో ఉండి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయని మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఈ కరువుకు, హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క కరువుకు ముఖ్య కారణం సతీష్ బాబు గారు అని అంటున్నాం. మీరు కనుక పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రాజెక్టు కనుక పూర్తి చేస్తే ఇవాళ ఏ ఒక్క రైతు యొక్క భూమి కూడా ఒక గుంట కూడా ఎండిపోకుండా ఉండేది. దానికి కారకులు మీరు కాదా అని అంటున్నాం. ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పొట్లపల్లిలో ఏదైతే చెక్ డ్యాము టిఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేస్తే ఎలా అయితే కూలిపోయిందో, కాళేశ్వరం ప్రాజెక్టు కూడా, కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అలాగనే కూలిపోయింది. ప్రాజెక్టు కూలిపోవడానికి, కరువు తీసుకురావడానికి అక్కడ కేసీఆర్ కారణం. గౌరవెల్లి ప్రాజెక్టు, గండిపల్లి ప్రాజెక్టు కట్టని ఇక్కడి ప్రాంత ప్రజలకు సతీష్ బాబు కారణం. అంతేకాని ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు కాదు అని చెప్పేసి ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ, ఈ కరువుకు ముఖ్య కారణం బీఆర్ఎస్ నాయకులు, అది సతీష్ బాబు. పదేళ్ళు మీరు అధికారం.